హలో, నేను మీ cs rao. Revanth Reddy Telangana ముఖ్యమంత్రి. ఆయన అనుభవం ఉన్నటువంటి లీడర్గా అందరూ చెప్పుకుంటూ ఉంటారు. గతంలో ఎప్పుడూ ఆయన మంత్రివర్గంలో కూడా పనిచేయలేదు. నేరుగా ఎమ్మెల్యే నుంచి ఎంపీ, ఎంపీ నుంచి సీఎం అయ్యారు. మరి ఆయనకి పరిపాలనలో అనుభవం ఉందా అంటే అనుభవం లేదని చెప్పి కేసీఆర్ గారు చెప్తున్నారు. అనుభవం లేనటువంటి అతన్ని తెలంగాణ ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణ ప్రజలు బాధపడుతూ ఉన్నారు. ఎందుకు గెలిపించాము అని చెప్పి వాళ్ళు మదన పడుతున్నారు అనేది కేసీఆర్ గారు చెప్తున్నటువంటి మాట. దాన్ని తెలంగాణ సమాజంలోకి బలంగా ఆయన తీసుకెళ్తున్నారు. ఆ విషయంలో సక్సెస్ కూడా కొంతమేరకు అయ్యారు. దానికి కారణం ఏంటంటే సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్గా బీఆర్ఎస్ పార్టీ ఉంది. సోషల్ మీడియా వేదికగా చేసుకుని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం ప్రజల్లోకి బాగా వెళ్ళింది. హైడ్రా అనే దాన్ని నెగిటివ్ కోణం నుంచి చూపించడంలో సక్సెస్ అయ్యారు. రైతు రుణమాఫీ ఇస్తున్నప్పటికీ కూడా ఇవ్వలేదు అని చెప్పి చెప్పడంలో కూడా సక్సెస్ అయ్యారు. రైతు బంధు ఇస్తున్నప్పటికీ కూడా ఇవ్వలేదు అని చెప్పి చెప్పడంలో సక్సెస్ అయ్యారు. జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్స్ ఇచ్చి జాబ్స్ నియామకం జరిగినప్పటికీ అది బోగస్ అని చెప్పి చెప్పడంలో కూడా సక్సెస్ అయ్యారు. ఇలా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అన్ని రకాల పథకాలు ఏవైతే ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు చెప్పారో ఆ పథకాలని అమలు చేస్తున్నప్పటికీ కూడా ఆ పథకాలు ఏవి అమలు కావటం లేదు అని చెప్పి చెప్పడంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయింది. B R S party social media, B R S party సొంత మీడియా కొంత మేరకు సక్సెస్ అయిందని చెప్పి మనం చెప్పచ్చు. చివరికి ఉచిత బస్సు విషయంలో కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తున్నప్పటికీ కూడా అది వేస్ట్ అనేటువంటి స్థాయిలో ప్రచారం తీసుకెళ్లారు. చాలా చోట్ల అదే వినిపిస్తుంది, అసలు ఉచిత బస్సు పథకం అనవసరం, వేస్ట్, అది పెట్టినందువల్ల చాలామంది ఊరికనే తిరుగుతూ ఉన్నారు, పని పాట లేకుండా చాలామంది తిరుగుతూ ఉన్నారు అని చెప్పి అలాంటి అభిప్రాయాన్ని తెలంగాణ సమాజంలో తీసుకెళ్ళటంలో బీఆర్ఎస్ పార్టీ చాలా వరకు సక్సెస్ అయిందని చెప్పి చెప్పవచ్చు. దీని అంతటికీ కారణం ఏంటంటే బలహీనమైనటువంటి నిఘా ఉండడం, బలహీనమైనటువంటి ఇంటెలిజెన్స్ ఉండడం అనేది పొలిటికల్ వర్గాల్లో ఇప్పుడు నడుస్తున్నటువంటి చర్చ. ఏ ముఖ్యమంత్రికైనా, ఏ ప్రధానమంత్రికైనా, ఏ పాలకుడికైనా ఇంటెలిజెన్స్ అనేది చాలా కీలకం. అవి పాలకులకు కళ్ళు చెవుల్లాగా పనిచేయాలి. కానీ తెలంగాణ ఇంటెలిజెన్స్ ఇప్పుడు కళ్ళు చెవులు బహుశా పనిచేయట్లేదేమో సరిగ్గా అనేటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉంది ఇప్పుడు. దానికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పావులు కదుపుతుంటే మొత్తం రివర్స్ అయ్యేంత వరకు కూడా సమాచారాన్ని ముఖ్యమంత్రికి ఇవ్వలేకపోయింది నిఘా వ్యవస్థ అనేటువంటి అభిప్రాయం ఉంది. రేవంత్ రెడ్డి గారు పోలీసులతో ఉన్నటువంటి పరిచయాలు కానీ, లేదంటే పోలీసులతో ఉన్నటువంటి గత అనుభవాలు కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొన్ని కొన్ని నియామకాలు చేశారు. అసలు ఫస్ట్ అపాయింట్మెంటే ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్ని ఎంపిక చేసుకోవటం రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి పని. ఆ తర్వాత హైదరాబాద్ కమిషనర్ని, పోలీస్ కమిషనర్ ఏర్పాటు చేసుకుంటాం. శ్రీనివాస్ రెడ్డి లాంటి పర్ఫెక్ట్ ఆఫీసర్ని ఎంపిక చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత ఏమైందో తెలియదు. కేసీఆర్ గారు ఎవరికైతే ప్రాధాన్యత ఇచ్చారో అప్పట్లో ఆ పోలీస్ ఆఫీసర్ని నియామకం చేసుకున్నారు కీలకమైన పోస్టుల్లో రేవంత్ రెడ్డి గారు. సరిగ్గా అక్కడే రేవంత్ రెడ్డి గారు బోల్తా పడ్డారని చెప్పి అప్పట్లోనే వినిపించినటువంటి న్యూస్. మరి ఇప్పుడు ఇంటెలిజెన్స్ కనుక సక్రమంగా ఉంటే, ఇంటెలిజెన్స్ కనుక సక్రమంగా పనిచేస్తే, ఇంటెలిజెన్స్లో ఉండేటువంటి పొలిటికల్ ఇంటెలిజెన్స్ అనేది జాగృతగా ఉంటే, జాగరూకత ఉంటే మరి రేవంత్ రెడ్డి గారికి ఇంత వ్యతిరేకత వచ్చి ఉండేదా? మరి ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టేలాగా సమావేశం అవుతున్నారు ఎమ్మెల్యేలు అంటే ఇప్పటికిప్పుడు అయినటువంటి సమావేశం అనుకోవటానికి లేదు. దాని వెనుక చాలా వ్యూహాలు ఉండి ఉంటాయి. ప్రస్తుతం తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్లో సమావేశం అయ్యారని చెప్పి తెలుస్తుంది. ఈ తొమ్మిది మంది ఒక్క చోట చేరడానికి, ఒకే ఫామ్ హౌస్లోకి రావడానికి వెనక ఎప్పటి నుంచో క్షేత్రం ప్రిపేర్ అయి ఉంటుంది, చదరంగం ప్రిపేర్ అయ్యి ఉంటుంది డెఫినెట్గా. మరి కేవలం ఈ తొమ్మిది మందేనా, ఇంకా ఎంతమంది ఉన్నారనేది కూడా స్పష్టత లేనటువంటి సిచ్యువేషన్ తెలంగాణ ఇంటెలిజెన్స్లో. కారణం ఏంటంటే సుమారుగా పన్నెండు మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది హైడ్రా కారణంగా రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్నారు. క్యాబినెట్లో ఉండేటువంటి ఒకళ్ళిద్దరు మంత్రులు తెర వెనుక రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నాలు అప్రతిహతంగా కొనసాగుతున్నాయని కూడా వినిపించింది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర రోడ్డు, ఆ రోడ్డు మీద ఉన్న ఆక్రమణ తొలగించినప్పుడే ఒక మంత్రికి సంబంధించినటువంటి అంశం తెర మీదకు వచ్చింది. ఆ రోజే రేవంత్ రెడ్డి మీద ఆ మంత్రి కొంత అసహనం వ్యక్తం చేశారని కూడా తెలుస్తుంది. అలాగే మరొక మంత్రి, మహిళా మంత్రి, ఆ మహిళా మంత్రి మీద ఇటీవల కాలంలో అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఆ మహిళా మంత్రి కూడా రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ఇలా క్యాబినెట్లో ఉండేటువంటి ఇద్దరు ముగ్గురు మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు కూడా మళ్ళా తిరిగి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళతో టచ్లోకి వెళ్తున్నారు అనేటువంటిది కూడా వినిపిస్తుంది. మరి ఇన్ని అంశాలు ఉంటే తెలంగాణ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? మరి తెలంగాణ ఇంటెలిజెన్స్కి అందనటువంటి వ్యూహాలు ఇప్పుడు నడుస్తూ నడుస్తూ ఉన్నాయి రాష్ట్రంలో అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి మాట. ప్రతి ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఫస్ట్ నిద్ర లేవగానే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తీసుకుంటారు, ఇంటెలిజెన్స్ చీఫ్ తోటి సమావేశం అవుతారు, ఆ తర్వాతనే దైనందిన పరిపాలనలో ఉండేటువంటి కార్యక్రమాలకి వెళ్తూ ఉంటారు. మరి రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యం చేశారా, లేదంటే నిఘా వర్గాలకు సమాచారం అందలేదా? దీని మీద ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకనంటే ఓటుకు నోటు కేసు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద నిఘా వ్యవస్థ ఏదైతే ఉందో ఆ నిఘా వ్యవస్థ నిర్లక్ష్యం చేసింది. ఆ నిఘా వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక ఐపీఎస్ అధికారి ఓటుకు నోటు కేసు జరగడానికి రెండు రోజుల ముందు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ప్రయత్నం చేస్తే ఆ ఐపీఎస్ ఆఫీసర్ని చంద్రబాబు నాయుడు గారి చుట్టూ ఉండేటువంటి కోటరీ కలవనివ్వకుండా అడ్డుకుంది. దాంతో సమాచారం గ్యాప్ వచ్చేసింది, సమన్వయం లోపించింది. సీన్ కట్ చేస్తే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారు ఇరుక్కున్నారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనందరికీ తెలుసు. మరి అలాంటి సమన్వయ లోపం ఏమన్నా ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్లో, తెలంగాణ ప్రభుత్వంలో కనిపిస్తుందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతోంది. ఎందుకంటే కోవర్ట్ రాజకీయం అనేది సర్వసాధారణంగా మారిపోయింది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ అంటేనే K C R Congress, Harish Rao Congress, K T R Congress, Kavitha Congress అని నాలుగు భాగాలుగా ఉంటాయని చెప్పి మొదటి నుంచి వినిపించినటువంటి మాట. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ భావన చాలా వరకు పలచబడిపోయింది. కానీ ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామం చూస్తే కనుక గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కోవర్ట్ రాజకీయం ఇంకా బలంగా ఉంది అనేది అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీలోని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎంగా దిగిపోతే సీఎం కావాలని చెప్పి నలుగురు ఐదు నలుగురు ఐదుగురు పోటీ పడుతున్నటువంటి సిచ్యువేషన్ అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి పరిస్థితుల్లో నిఘా వర్గాలు అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉండి సమాచారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే మరి ఆ ప్రయత్నం ఏమైనా ఎక్కడైనా మిస్ అయిందా? ఏ కారణం చేత సరైనటువంటి సమయంలో సరైనటువంటి సమాచారాన్ని ముఖ్యమంత్రికి చేరవలేకపోయారు? ఒక తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అత్యవసర సమావేశమై రహస్యంగా సమావేశం అయ్యే స్థాయికి వెళ్ళింది అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి రాజకీయం, ఇంటెలిజెన్స్ సరైనటువంటి సమయంలో సమాచారాన్ని సేకరించలేకపోయింది అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. మరి ప్రత్యర్థి పార్టీలు, ప్రత్యేకించి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉంది, కల్వకుంట్ల ఫ్యామిలీ, వాళ్ళతోటి అంటకాగుతున్నటువంటి పోలీసు వర్గాలు కూడా లేకపోలేదు. మరి వాళ్ళు ఏమన్నా కోర్టేజం చేశారా? ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ సక్రమంగా అందకుండా, ఫోన్ ట్యాపింగ్ లాంటివి ఇప్పుడు లేవు. గతంలో ఫోన్ ట్యాపింగ్లు ఉండే కానీ ఇప్పుడు లేవు. ఆ కారణంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గండం ఏర్పడిందా? ఇదంతా కూడా ఇంటెలిజెన్స్, ప్రత్యేకించి పొలిటికల్ ఇంటెలిజెన్స్ వైఫల్యం కింద మనం చూడాలా, లేదంటే రేవంత్ రెడ్డి గారి యొక్క అనుభవ రాహిత్యం కింద మనం చూడాలా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.